ఆనంద భైరవి ఇంటికి పంతులు గారు వస్తారు. పంతులు గారిని చూసిన ఆనంద భైరవి ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య వచ్చి ఆయన మా ఫ్యామిలీ పంతులు గారు అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. శోభన ముహూర్తం పెట్టాలని చెప్పి శరణ్య ఫోన్ చేసిందమ్మా, అందుకే వచ్చాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ నేను మీకెప్పుడు ఫోన్ చేశాను పంతులు గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జరిగిందంతా కూడా అనన్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శరణ్య ఫోన్ నుంచి శరణ్యకు తెలియకుండా అనన్య పంతులు గారికి ఫోన్ చేసి మా ఇంట్లో శోభనం ముహూర్తం పెట్టడానికి రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ విషయాన్ని అనన్య గుర్తు చేసుకుంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, నీ ఫోన్ నుంచే కదా నాకు ఫోన్ కాల్ వచ్చింది, నేను శరణ్యను మాట్లాడుతున్నాను, మాకు శోభనం ముహూర్తం పెట్టాలి అని చెప్పారు కదా అని పంతులు గారు ఫోన్ తీసి ఆనంద భైరవికి శరణ్య నెంబర్ చూపిస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి శరణ్య నెంబర్ చూసి శరణ్య ఇది నీ నెంబరేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ నెంబర్ని చెక్ చేసి ఇది నా నెంబరే, కానీ పూజారి గారికి నేను ఫోన్ చేయలేదు అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయినా శోభనం గురించి పిల్లలు చెప్తే మీరెలా వచ్చారు, పెద్దవాళ్ళ మేం మాట్లాడాలి కానీ అని కోటేశ్వరరావు అంటూ ఉంటే పెళ్లి జరిగింది వాళ్ళకు కాదు మాకు అని శరణ్య గారు చెప్పారు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఏంటి శరణ్య ఏం మాట్లాడవేంటి అని ఆనంద భైరవి కోపంగా శరణ్యను అడుగుతూ ఉంటుంది. దర్శన్ కూడా కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.